అయితే రమేష్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలపై ఎస్పీకి ఫిర్యాదు చేశారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. రమేష్ రెడ్డి చరిత్ర అంతా ప్రజలకు తెలుసు అన్నారాయన. దమ్ముంటే తనను రాజకీయంగా ఎదుర్కోవాలని సవాల్ చేశారు. పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల్లో గెలవండి అంటూ ఛాలెంజ్ చేశారు. వ్యక్తిగతంగా దూషణలు చేస్తే సహించేది లేదు. ముప్పై మూడు సార్లు ఫోన్ చేసినా ఎత్తే ధైర్యం లేదు అన్నారు మంత్రి రాంప్రసాద్. మా మహిళా కార్యకర్తలతో చీరా గాజులు పంపిస్తాను, ఇది జస్ట్ శాంపుల్, రాముణ్ణి రావణుడిగా చేయొద్దు అని హెచ్చరించారు రాంప్రసాద్ రెడ్డి.
నా మీద వ్యక్తిగత దూషణలు చేస్తే సహించను, ముందే చెప్తున్నా. అది మా పార్టీలో ఉండే నాయకులకైనా బయట పార్టీ నాయకులకైనా హెచ్చరిక. మీ రమేష్ రెడ్డి విషయానికి వస్తే, ఏ రోజు నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు, నన్ను దొంగ అన్నావు, నాకు నా చిన్నమండెం మండలంలో నాలుగు వేలు మెజారిటీ ఇచ్చినారంటావు. రే వెధవా, తప్పట్లు కొట్టించుకునే దానికి మాట్లాడొద్దురా వెధవా నువ్వు. నేను ముందే చెప్తున్నా, నీకు గుడ్డలు చించి రాయచోటి రోడ్ల మీద నిలబెడతా. నువ్వు చేసిన ఆకృత్యాలు ఇన్ని ఎన్ని కావు. తెలుగుదేశం పార్టీ పక్కన పెట్టు, వైసీపీ పార్టీ పక్కన పెట్టు, నీకు దమ్ము ధైర్యం శరం ఉంటే రాంప్రసాద్ రెడ్డి అనే నేను రా, నాతో తగులు. నేను పద్దెనిమిది సంవత్సరాల్లో నా రాజకీయ అరంగేటం చేసిన, మీ బాబులకే భయపడలేదు. మీరు మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు పంచాయతీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు వస్తాయి, తగలండి. ఓడిస్తారో గెలిపిస్తారో నేను ప్రజలతో నేను పోరాడతా. ఎవడైతే విధవ ముప్పై మూడు కాళ్ళు చేసినా ఎత్తలేని మొగోడు నా మీద మాట్లాడకూడదు, మాట్లాడకూడదు. నేను చెప్తున్నా, మా టీడీపీ మహిళా కార్యకర్తల దగ్గర వాడి ఇంటికి వస్తానంటే ఓ చీర, కుంకుమ, గాజులు పంపిస్తావానికి. నోర్లు తెరిస్తే మీ పట్టం బయట పెడతా. రాయచోట్ల మీరు చేసిన దందాలు, మీరు చేసిన అరాచకాలు, దొంగ భూములు, దొంగ అపార్ట్మెంట్లు, రియల్ ఎస్టేట్లు అన్ని బయటికి తీస్తా. ఇది శాంపుల్ మాత్రమే. రామ్ ప్రసాద్ రెడ్డిని రావణుడు చేయొద్దు. రాముడు రావణుడు అయితే ఖబర్దార్ చెప్తున్నా. దయచేసి బుద్ధిగా ఉంటే నేను బుద్ధిగా ఉంటా.